అక్క గిది ఒకసారి నాకు చెప్పు.
షోల్డర్ షోల్డర్ ఎంత తీసుకోవాలి ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి కట్ చేసిన అనేది క్లియర్గా చెప్తాను మీకు ఒకసారి.
షోల్డరు హై నెక్కి డీప్ నెక్కి.
ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది. అయితే నడుము లూజు ముప్పై రెండు ఇంచులు ఉంది. నడుము లూజు ముప్పై రెండు, ఆమ్ రౌండ్ ఏమో ఎయిట్ అండ్ హాఫ్. దాన్ని బట్టి ఆమ్ రౌండ్ని బట్టి చెస్ట్ లూజ్ కనుక్కోవడం. మనము ఆమ్ రౌండ్ని బట్టి చెస్ట్ లూజ్ ఎట్లా కనుక్కోవడము ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా. మళ్ళీ ఇంకెవరికైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను దాని గురించి క్లియర్గా పెడతా. అయితే ఏంటంటే ఇప్పుడు chest loose nine and half వచ్చింది. ఎంత chest loose?
Eight and half అయితే నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం.
Nine and half plus eight and హాఫ్కి plus one one కలిపితే ఇది వచ్చింది nine and half వచ్చింది.
Nine and half
నైన్ అండ్ హాఫ్కి అంటే మనకి ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉన్నట్టు? ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది అన్నట్టు ముప్పై తొమ్మిది అన్నట్టు.
nine and half chest లూజా
ఇప్పుడు మనం నాలుగు భాగాలు చేస్తేనే బ్యాక్ పార్ట్ ఇంకా ఫోల్డ్ చేస్తేనే మనకు నైన్ అండ్ హాఫ్ వచ్చింది.
టోటల్
టోటల్గా ముప్పై తొమ్మిది ఇంచులు ఉన్నట్టు. ముప్పై తొమ్మిది ఇంచులు అంటే మనం ప్రతిసారి చెప్తున్నా కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్లో బ్యాక్ పార్ట్ ఒకటే తీసుకున్నా. నైన్ అండ్ హాఫ్ అంటే దీన్ని దీన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎంత వస్తుంది? నైన్ అండ్ హాఫ్ నైన్టీన్ వస్తుంది అంతేగా.
నైన్టీన్ వస్తుంది.
నైన్టీన్ వచ్చినప్పుడు మనము ఈ నైన్టీన్ని మూడు భాగాలుగా వేస్తే షోల్డర్లు మనం ఎంత పెట్టుకోవాలనేది క్లియర్గా తెలుస్తుంది అని చెప్పని ప్రతిసారి చెప్తూనే ఉన్నా. ఇప్పుడు కూడా అదే విషయం చెప్తున్నా.
అంటే ఇంత ముందుకు హై నెక్ డీప్ నెక్ అన్నావు కదా.
చెప్తా చెప్తా అది కూడా చెప్తా. ఇప్పుడు నైన్ నైన్ నైన్టీన్ దగ్గర నుంచి చూస్తే ఆరు పావు ఇంచులు వస్తుంది. అంటే షోల్డర్ యాజ్ టీజ్గా ఫస్ట్ మార్క్ చేసుకోండి. ఇలా ఆరు పావు దగ్గర మార్క్ చేసుకోండి. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ నుంచి ఆరు పావు దగ్గర ఒక మార్కింగ్. ఇది షోల్డర్ ఎంత ఉందో డౌన్ కూడా అంతే తీసుకో. అయితే ఇప్పుడు ఇక్కడ తీసి తెలుసుకోవాల్సింది ఏంటనంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి నైన్ కంటే ఎక్కువ ఉన్నాయనుకో నెక్కులు, ఈ నెక్ ఈ గల్ల అనేది నెక్ పీసు నెక్ నైన్ కంటే ఎక్కువ ఉన్నదనుకో, నైన్ కంటే ఎక్కువ ఉన్నదని అంటే డీప్ నెక్ అన్నట్టు. నైన్ కంటే పైనకి ఎయిట్ అండ్ హాఫ్ నుంచి అయినా పర్వాలేదు అనుకోండి. నైన్ కంటే పైనకు ఉన్నాయంటే నార్మల్ నెక్కులు. ఇప్పుడు కొంచెం ఏజ్డ్ వాళ్ళైనా, ఇప్పుడు నేనైతే నాకైతే మటుకు నైన్ ఇంచెస్ స్టిచ్ చేసిన తర్వాత నైన్ వస్తుంది నాది. ఇట్లా నైన్ ఇంచెస్ వరకు అంటే నార్మల్ నెక్, నార్మల్ సైజ్ అన్నట్టు. ఈ చెస్ట్ లూజ్ ఎంత అయితే వస్తుందో నైన్ కంటే పైనకున్న నెక్కులు నైన్ వరకైనా ఓకే. అది చెస్ట్ లూజ్ ఎంత వస్తే యాజ్ టీజ్గా అంతే పెట్టుకోవాలి షోల్డర్.
ఇప్పుడు నువ్వు అంతే పెట్టుకుంటావా?
నేను అంతే పెట్టుకుంటా. షోల్డర్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వస్తే మనకు షే షోల్డర్ కంపల్సరీ యాజ్ టీజ్గా అంతే పెట్టుకోవాలి.
వచ్చిందల్లా మూడో వంతు.
ఇప్పుడు షోల్డర్ ఎంత వచ్చింది మనకు? ఆరు పావు వచ్చింది. నైనే ఉందనుకో, నైన్ ఇంచెసే ఉందని అనుకొని ఆరు పావు దగ్గర మార్కింగ్ చేసుకో. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఒకసారి చెక్ చేసుకో, బ్లౌజ్ ఎంత ఉంది మార్కింగ్ అనేది. టెన్ ఇంచెస్ ఉందంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉంది, అంటే నైన్ కంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉంది కాబట్టి డీప్ నెక్కే కదా. ఈ డీప్ నెక్ని ఇది ఇట్లనే నైన్ ఈ చూసుకొని మనం ఫస్ట్ మైండ్లో ఫిక్స్ కావాలి.
ఉమ్,
నైన్ కంటే వన్ ఇంచ్ పెద్దగా ఉంది, ఇది డీప్ నెక్కే కాబట్టి డీప్ నెక్ అయినప్పుడు మాత్రం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి కంపల్సరీగా. ఇది గుర్తుంచుకోండి, బండ గుర్తులాగా పెట్టుకోండి, ప్రతి దానికి ఇది యూజ్ అవుతుంది.
ఉమ్,
డీప్ నెక్ వచ్చినప్పుడు షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని, అంటే ఆరు పావు ఇంచులు అంటే మనకు పావుదొక్క ఆరు ఇంచులు వస్తుంది.
ఉమ్, ఉమ్,
పావుదొక్క ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకొని ఒకసారి బ్లౌజ్ ఇలా కట్ చేసుకొని, నెక్ డీప్ నెక్ ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసి నాకు ఏ విషయమైనా క్లియర్గా వచ్చిందా రాలేదా అని అనేది, షోల్డర్స్ పడిపోతున్నాయా లేదా అనేది క్లియర్గా తెలుస్తుంది కదా, అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు షోల్డర్లు పడిపో ఇప్పుడు ఇట్లే యాస్టీస్గా పెట్టినాం అనుకో, షోల్డర్ అనేది ఇప్పుడు నెక్ ఇంతే ఉంటుంది, ఇక్కడ ఇక్కడ వరకు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన షోల్డర్ ఎంత తీసుకుంటాం? నేనైతే ఇప్పుడు పాత మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉందో అది బ్లౌజు అది బ్లౌజ్ షోల్డర్ వచ్చేటట్టు ఈక్వల్గా నేను మూడు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ ఇస్తాను.
ఉమ్,
ఇప్పుడు యాస్టీస్గా నేను ఇక్కడ రెండున్నర ఇంచులు వచ్చింది మనకి, ఈ హాఫ్ ఇంచు తగ్గియంగా మూడు పావు ఇంచులు ఇక్కడ పెట్టుకున్నాను, ఇక్కడ రెండున్నర ఇంచులు తగ్గించిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మూడు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసినానే అనుకో, ఇప్పుడు ఎంత వస్తుంది నెక్ విడుతూ?
ఉమ్. పెద్దగా అవుతుంది.
మూడు ఇంచులు వచ్చింది.
ఉమ్,
మూడు ఇంచులు ఇక్కడ మనం ఒక పావు ఇంచు డీప్ కోసం అయితే ఒక పావు ఇంచు పెంచుతాము.
ఉమ్, ఉమ్,
మార్క్ చేసి చూపిస్తా. ఇలా ఇలా ఇక్కడ ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ మూడు పావు ఇంచులు, అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్,
ఈ మూడు ఇంచుల కంటే మరీ డీప్ అయిపోతుంది, ఇక డీప్ అయిపోతుంది.
ఉమ్,
ఒకటి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి ఈ బ్లౌజ్ ఇప్పుడు మనకి అడ్జస్ట్మెంట్ ఇంత ఉందా కనిపిస్తుందా?
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఉండి ఇక్కడ అనేది ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇక్కడికి వస్తుంది, ఈ షోల్డర్ అనేది దిగిపోతుంది.
ఆ, దిగిపోతుంది.
దిగిపోయేసరికి ఏంటంటే షోల్డర్స్ పడిపోతూ ఉంటాయి, అర్థమైందా? డీప్ అయినప్పుడు నెక్ డీప్ అయినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వీపు భాగం ఉందా, దీన్ని చూపిస్తా, బొమ్మ చూపిస్తా.
ఆ,
ఇప్పుడు బ్లౌజ్ ఇట్లా ఉంది కదా, ఈ షోల్డర్ డీప్ అనేది ఇట్లా వచ్చింది.
ఉమ్,
టెన్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు షోల్డర్ అనేది ఇంత వస్తుంది.
ఉమ్,
షోల్డర్ అనేది ఇంత ఉన్నప్పుడు నెక్ డీప్ ఎక్కువ అయినప్పుడు ఏంటంటే బ్లౌజు ఈ ఇది అనేది కొంచెం ఇట్లా, ఇది హై నెక్ బ్లౌజ్ అవుట్లా నీకు అర్థమవుతుందో లేదో కానీ డీప్ ఎక్కువ అయినప్పుడు ఏంటంటే ఇది ఇట్లా పాస్కి వచ్చినట్టు అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే వరకు షోల్డర్ అనేది ఏంటంటే ఇప్పుడు మనం ఆరు పావు ఇంచులు పెట్టేసరికి ఏంటంటే ఇక్కడ ఇది జరుగుతుంటుంది, జారిపోతాయి.
జారిపోతాయి.
ఇది అనేది మనం అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ తగ్గించుకోవాలి. ఇక్కడ కుదించుకుంటే మనకి ఇక్కడ తగ్గించుకుంటే ఇది నెక్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అయి కూర్చుంటుంది అన్నట్టు. అసలు ఎటు మనం గుంజినా కానీ జరగకుండా ఫిక్స్ అయ్యేటట్టు ఉంటుంది, అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది మీరు క్లియర్ చేసుకున్నారనుకోండి, హై నెక్ బ్లౌజ్కి ఉన్న కొంచెం డీప్ నెక్ బ్లౌజ్కి ఉన్న కొంచెం నార్మల్ బ్లౌజ్కి తేడా, షోల్డర్ ఎంత తీసుకోవాలని క్లియర్గా అర్థమైందా?
ఓకే.
హ్మ్.
ప్రతి బ్లౌజ్కి ఎవరికైనా కానీ ఈ ఒక్క చిన్న టిప్పుతోనైతే మీరు డీప్ నెక్ ఉన్నప్పుడు ఎంత పెట్టుకోవాలి, నెక్కులను బట్టి ఎంత తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు నైన్ కన్నా తక్కువ ఇక అంటే మనకు త్రీ పెట్టుకున్న బోట్ నెక్ అయినా.
ఇప్పుడు ఎయిట్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది.
ఆ!
ఎయిట్ ఇంచెస్ వచ్చినప్పుడు ఆరు పావు ఇంచులు.
ఆరు
ఇప్పుడు ఎనిమిది తొమ్మిదిన్నర ఉందనుకో, తొమ్మిదిన్నర ఉన్నప్పుడు కొంచెం పావు పావించు కొంచెం, అంటే మరి డీప్ ఎక్కువైనా కొద్దీ ఇది తగ్గిస్తూ ఉండాలి.
తగ్ ఆఫీస్ తగ్గ ఆ, ఓ ఓకే ఓకే ఆ.
అర్థమైతే ఇప్పుడు లెవెన్ వచ్చిందనుకో, లెవెన్ వచ్చినప్పుడు రెండు ఐదున్నర, ఒక పావించు ఒక పాయింట్, కొంచెం కొంచెమే, బాగా డిఫరెంట్ కాదు.
ఆ. ఆ. ఓకే ఓకే హ్మ్.
ఇది ఎంతెంత పెంచుతామో అంతంత కుదించుకుంటూ రావాలి.
ఓకే.
అర్థమవుతుందా?
ఆ.
ఈ చిన్న మిస్టేక్తోనైతే బ్లౌజ్ చాలా వరకు అయితే మిస్టేక్ చేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఈ మిస్టేక్ క్లియర్ చేసుకున్న ఈ నేను చెప్పే టిప్ అయితే మీకు చాలా వరకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను వాడే టిప్పు మీకు చెప్తున్నా. మీకు అర్థమైనట్టయితే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఓకే అండి, thank you మరి.